Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. వేసవి కాలంలో అలసట, నీరసం, నిస్సత్తువ లేకుండా బరువు తగ్గాలంటే ఉదయం బ్రేక్ఫాస్ట్కి బదులు ఈ smoothie తీసుకుంటే చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. ప్రతిరోజు ఒక గ్లాసు smoothie, లేదంటే వారంలో 2 లేదా 3 రోజులు ఈ smoothie తీసుకుంటే వేసవి కాలంలో నీరసం, అలసట ఉండవు. అలాగే శరీరంలో రోగనిరోధక వ్యవస్థ బలోపేతం అవుతుంది. అలాగే బరువు తగ్గడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. ఈ స్మూతీని డయాబెటీస్ ఉన్నవారు కూడా తీసుకోవచ్చు, అయితే లిమిట్గా తీసుకోవాలి. దీనికోసం ముందుగా పొయ్యి మీద ఇనుప మూకుడు పెట్టి 2 స్పూన్ల వేరుశెనగ గుళ్ళను వేసి వేగించాలి. వేరుశెనగల్లో శరీరానికి మేలు చేసే లిపిడ్లు, phosphorus, protein, vitamin, fibre, potassium, magnesium సమృద్ధిగా ఉంటాయి. ఇది బరువు తగ్గాలి అని ఉద్దేశం ఉన్న వారికి వేరుశెనగ చాలా బాగా సహాయపడుతుంది. వీటిలో ఉన్న పోషకాలు మన శరీరానికి ఎన్నో రకాలుగా సహాయపడతాయి. ప్రతిరోజు 2 స్పూన్ల వేరుశెనగ గుళ్ళను తీసుకోవచ్చు. ఇక ఆ తర్వాత మనం 10 బాదం పప్పులను వేసుకోవాలి. ఇది మనం ఇద్దరికి సరిపడా చేస్తున్నాం కాబట్టి ఆ ఇద్దరికి సరిపడా క్వాంటిటీలు మాత్రమే వేస్తున్నాం. మనం ఈ పౌడర్ను ఎక్కువగా తయారు చేసుకుని నిల్వ కూడా చేసుకోవచ్చు. బాదంలో ఉన్న పోషకాలు విషయానికి వస్తే విటమిన్ E, magnesium, omega 3 కొవ్వు ఆమ్లాలు చాలా సమృద్ధిగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తాయి. అలాగే అలసట, నీరసం వంటివి లేకుండా చేస్తాయి. ఇక ఆ తర్వాత 2 వాల్నట్స్, అంటే 4 భాగాలుగా ఉన్న వాల్నట్స్ వేసుకోవాలి. వాల్నట్స్లో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. కాస్త ధర ఎక్కువైనా దీనిలో ఉన్న పోషకాలు మన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. అలాగే సెలీనియం, ఐరన్, ఫాస్ఫరస్, కాల్షియం వంటివి మన శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తాయి. నీరసం, నిస్సత్తువ లేకుండా చేస్తాయి. ఇక ఆ తర్వాత 2 స్పూన్ల గుమ్మడి గింజలను వేయాలి. గుమ్మడి గింజల్లో vitamin A, C, E, beta carotene, potassium, fibre, omega 6 fatty acids, vitamin K, phosphorus, vitamin B12 వంటివి సమృద్ధిగా ఉంటాయి. బరువు తగ్గించడానికి, డయాబెటీస్ కంట్రోల్ చేయడానికి కూడా చాలా బాగా సహాయపడతాయి. ఇక ఆ తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ 2 స్పూన్లు వేసుకోవాలి. సన్ఫ్లవర్ సీడ్స్లో జింక్, సెలీనియం వంటి పోషకాలు, ఖనిజ లవణాలు సమృద్ధిగా ఉండటం వలన శరీరంలో రోగనిరోధక వ్యవస్థను పెంచుతాయి. అలాగే ఇన్ఫెక్షన్స్ మీద పోరాటం చేయడానికి సహాయపడతాయి. సెలీనియం అద్భుతంగా పనిచేస్తుంది. థయామిన్గా పిలిచే విటమిన్ B1 శరీరంలో ఆహారాన్ని శక్తిగా మార్చి నీరసం, అలసట ఏమీ లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత 2 స్పూన్ల పుచ్చగింజలను వేయాలి. పుచ్చగింజలలో ఉండే అమైనో ఆమ్లాలు రక్తనాళాలను వెడల్పు చేసి రక్త ప్రసరణ సాఫీగా సాగేలా చేసి గుండెకు సంబంధించిన సమస్యలు ఏమీ లేకుండా చేస్తాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. ఐరన్ సమృద్ధిగా ఉండటం వలన రక్తహీనత సమస్యలు లేకుండా చేస్తుంది. ఇక ఆ తర్వాత 4 స్పూన్లు లేదంటే 3 స్పూన్ల ఓట్స్ వేయాలి. ఓట్స్లో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి. మనం ఇక్కడ స్టీల్ కట్ ఓట్స్ వాడుతున్నాం. దీనిలో manganese, phosphorus, magnesium, iron, selenium, vitamin B సమృద్ధిగా ఉండటం వలన బరువు తగ్గించడానికి అలాగే అలసట, నీరసం లేకుండా చేయటానికి సహాయపడతాయి. ఇక 1 కప్పు తామర గింజలు అంటే పుల్ మకానా వేయాలి. పుల్ మకానాలో anti oxidants, flavonoids, anti inflammatory లక్షణాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి కీళ్ళ నొప్పులు, అధిక బరువు, డయాబెటీస్ వంటి సమస్యలను తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉండేలా చేస్తుంది. ఇక 2 స్పూన్లు అవిసె గింజలు వేయాలి. అవిసె గింజల్లో ఒమేగా 3 కొవ్వు సమృద్ధిగా ఉంటుంది. అలాగే ఫైబర్ కూడా చాలా సమృద్ధిగా ఉంటుంది. శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అధిక ఫైబర్, విటమిన్ బి, ఒమేగా 3 ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన అధిక బరువు సమస్యను తగ్గించడమే కాకుండా మోకాలు నొప్పులు వంటి సమస్యలను కూడా తగ్గిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేగాక మిక్సీ జార్లో వేయాలి. చూసారుగా, ఈ విధంగా వేగాలి. ఈ విధంగా ఎక్కువ క్వాంటిటీలో కూడా వేగించి పొడి చేసుకుని నిల్వ చేసుకోవచ్చు. అంటే 10 రోజులు సరిపడా మాత్రమే నిల్వ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేస్తే మెత్తని పొడిగా, ఆ తర్వాత 2 గ్లాసుల పాలను పోయాలి. పాలను పోసాక మరొకసారి మిక్సీ చేయాలి. పాలల్లో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ప్రతిరోజు ఒక గ్లాసు పాలను తాగితే మన శరీరానికి అవసరమైన పోషకాలు అన్నీ అందుతాయి. చూసారుగా, మనం smoothie తయారైపోయింది. దీన్ని గ్లాసులో పోసుకుని సర్వ్ చేసుకోవడమే. దీనిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి. ప్రతిరోజు ఒక గ్లాసు తాగవచ్చు. లేదంటే వారంలో 2 లేదా 3 సార్లు ఈ వేసవి కాలంలో తాగితే, అంటే బ్రేక్ఫాస్ట్ మానేసి ఈ smoothie తాగితే సరిపోతుంది. దీనిలో మనం చాలా రకాలు వేసాం కాబట్టి అలసట, నీరసం, నిస్సత్తువ వంటివి ఏమీ ఉండవు. ఇక శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ smoothie ని తీసుకోవచ్చు. ఎందుకంటే దీనిలో షుగర్ కంటెంట్ ఏమీ లేదు కాబట్టి. అలాగే రక్తహీనత సమస్యతో బాధపడేవారు కూడా ఈ smoothie తీసుకుంటే చాలా బాగా సహాయపడుతుంది. ముఖ్యంగా వేసవి కాలంలో బరువు తగ్గాలనే ప్రణాళికలో ఉన్నవారికి ఈ smoothie బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అన్ని వయసుల వారు ఈ smoothie ని తీసుకోవచ్చు. ఎన్నో రకాల సమస్యలను చెక్కుపెట్టే ఈ smoothie ని తయారు చేసుకుని ఆ సమస్యల నుంచి బయటపడండి. ప్రతిరోజు ఫ్రెష్గా చేసుకుంటే ఈ smoothie టేస్ట్ చాలా బాగుంటుంది. అలా చేసుకోవడం కుదరని వారు ఒకసారిగా వీటిని అన్నింటినీ వేగించి పొడిగా తయారు చేసుకుని చల్లని పాలల్లో కలుపుకుని తాగితే సరిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.